అందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. ఈనాడు, సాక్షి, ఆంధ్రజ్యోతి ఈ మూడు పేపర్లో వచ్చినటువంటి మెయిన్ పేజీ వార్తలు ఏంటో ఈ వీడియోలో చూద్దాం. వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకున్నాను కొంచెం సపోర్ట్ చేయండి. ముందుగా ఈనాడులో వచ్చినటువంటి మెయిన్ పేజీ వార్తలు. బడ్జెట్లో ఏపీ రైల్వే ప్రాజెక్టులకు 9,417 కోట్ల రూపాయలు. అంటే బడ్జెట్లో మన ఏపీ రైల్వే ప్రాజెక్టులు ఏవైతే ఉన్నాయో ఆ రైల్వే ప్రాజెక్టు డెవలప్మెంట్ కోసం 9,417 కోట్ల రూపాయలు మన కేంద్ర బడ్జెట్ ఏదైతే ఉందో ఆ బడ్జెట్లో ప్రవేశపెట్టడం జరిగింది. విశాఖ, తిరుపతి, నెల్లూరు, రాజమహేంద్రవరం స్టేషన్లు అభివృద్ధి చేయబోతున్నారు. మౌలిక వసతులపై ప్రధాన దృష్టి పెట్టబోతూ ఉన్నారు. కేంద్ర మంత్రి అశ్విని వైభవ్ అయితే ఇవన్నీ కూడా వెల్లడి చేశారనమాట. ప్రధాన స్టేషన్లు ఏవైతే ఉన్నాయో ఆ ప్రధాన స్టేషన్లకి కొత్త కళ, దానితో పాటు రైల్వే ప్రాజెక్ట్ని డెవలప్ చేసే విధంగా, రైల్వేని డెవలప్ చేసే విధంగా ఈ బడ్జెట్ అయితే తీర్మానించడం జరిగింది. అరవింద్ పనగడియాతో సమావేశమైన ముఖ్యమంత్రి చంద్రబాబు. చిత్రంలో ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్, ఉన్నతాధికారులు అందరూ కూడా ఉన్నారు, చూడొచ్చు మీరు ఇక్కడ. ఆర్థిక విధ్వంసానికి గురైన ఏపీని ఆదుకోండి. 16వ ఆర్థిక సంఘం చైర్మన్ అరవింద్ పనగడియాతో సీఎం చంద్రబాబు భేటీ అయ్యారు. రాష్ట్ర పరిస్థితులపై 2 గంటల పాటు సుదీర్ఘ అయితే చర్చ అయితే చేశారు. ఒకవైపు విభజన కారణంగా నష్టపోయి, మరోవైపు గత 5 ఏళ్ల పరిపాలన ఆర్థిక విధ్వంసానికి గురైన ఆంధ్రప్రదేశ్ను ఆదుకోవాలని ముఖ్యమంత్రి చంద్రబాబు 16వ ఆర్థిక సంఘం చైర్మన్ అరవింద్ పనగడియాకు విజ్ఞప్తి చేశారు. ఇదండి పరిస్థితి. ఒకవైపు ఏమో మనకి విభజన జరిగింది, విభజన జరిగిన తర్వాత కొద్దిగా డెవలప్ అవుతుందిలే అనుకున్న టైంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం రావడం, ఆ తర్వాత చాలా మటుకి దెబ్బతింది, ఆర్థికంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అనేది విధ్వంసానికి గురైంది. కాబట్టి ఇలా ఆర్థిక విధ్వంసానికి గురైనటువంటి ఏపీని అయితే మీరు ఆదుకోవాలి అన్నట్లుగా ఆ సమావేశంలో 2 గంటల పాటు జరిగినటువంటి చర్చలో చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. ఆ స్థానాలన్నీ కూటమి ఖాతాలోకి వెళ్ళిపోయాయంట. హిందూపురం మున్సిపల్ చైర్పర్సన్ పదవి తెదేపాకు. గతంలో ప్రలోభాలు బెదిరింపులతో గెలిచిన వైకాపా నెల్లూరు, ఏలూరు డిప్యూటీ మేయర్ పదవులు కూటమికే. వైకాపా కార్పొరేటర్లు, కౌన్సిలర్లు ఇటు రావడంతో తేలిగ్గా గెలుపు. హిందూపురంలో ఓటింగ్లో పాల్గొన్న MLA Balakrishna, MP Parthasarathi, chairman అభ్యర్థి రమేష్, కౌన్సిలర్లు. రాష్ట్రంలోని పలు పట్టణ స్థానిక సంస్థల్లో ఖాళీ అయిన 12 పోస్టులకు సోమవారం ఎన్నికలు నిర్వహించగా 7 స్థానాల్ని అధికార కూటమి కైవసం చేసుకుంది. కోరం లేకపోవడం, ఇతర సాంకేతిక కారణాలతో 5 చోట్ల ఎన్నిక మంగళవారానికి వాయిదా పడింది. గత ఎన్నికల్లో వైకాపా తరపున గెలిచి ప్రస్తుత కూటమి పార్టీల్లోకి వలస వచ్చిన వారు వివిధ కారణాలతో మద్దతు ఇచ్చిన సభ్యుల అండతో శ్రీ సత్యసాయి జిల్లాలోని Hindupuram municipality chairperson, Nellore corporation deputy mayor, Eluru నగరపాలక సంస్థలో 2 డిప్యూటీ మేయర్లు, ఏలూరు జిల్లా Nuzvid municipality vice chairman, Nellore జిల్లా బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలో 2 వైస్ చైర్మన్ పదవుల్ని కూటమి సొంతం చేసుకుంది. ఇది పరిస్థితి. డాలర్ విలువ మరింత క్షీణించిన రూపాయి, డాలర్ విలువ 87.11 అంటండి.
కుంభమేళాకు పోటెత్తిన భక్తులంట 14వ పేజీలో, అవి చూసుకోవచ్చు మనం. డిప్లొమా అభ్యర్థులకు బంపర్ ఆఫర్. సాంకేతిక విద్యలో నైపుణ్యాలు ఉంటే డిప్లొమా విద్యార్థులకు సైతం కంపెనీల నుంచి మంచి ప్యాకేజీలు వస్తున్నాయి. పరీక్షలు, ఇంటర్వ్యూలు నిర్వహించి ప్రతిభ చూపిన వారిని ఉద్యోగాలకు ఎంపిక చేసుకుంటున్నాయి. పరిశ్రమల్లో మధ్యస్థాయిలో పనిచేసే డిప్లొమా అభ్యర్థులకు ప్రస్తుతం డిమాండ్ పెరుగుతోంది. కంపెనీలు అభ్యర్థుల నైపుణ్యంతో పాటు అరవిందోకు అకాడమిక్కు ప్రాధాన్యం ఇస్తున్నాయి. రాష్ట్రంలో పాలిటెక్నిక్ చేస్తున్న విద్యార్థులు వివిధ కారణాలతో దాదాపు 90% మంది బీటెక్కి వెళ్ళిపోతున్నారు. బ్యాక్లాగ్ ఉంటే మాత్రం కష్టమే, బట్ డిప్లొమా అభ్యర్థులకైతే ఒక మంచి బంపర్ ఆఫర్ అని చెప్పుకోవచ్చు. ఉంటే చాలు ఓ ఆధారం, గాలిలో తేమే ఆహారం. అదొక వైవిధ్యమైనటువంటి ఫోటో అండి. తిరుమల శ్రీవారి ఆలయంలో తొలిసారి వార్షిక విశేష పూజ అంటండి చేశారు. ఓకే. ప్రైవేటు పాఠశాల గుర్తింపు గడువు 10 ఏళ్లకు పెంపు. ఇంజనీరింగ్ విద్యలో నాణ్యతపై దృష్టి. డిగ్రీ కళాశాలలకు 5 ఏళ్లకు ఒకసారి అనుబంధ గుర్తింపు. విద్యాశాఖలో సంస్కరణలకు సహకరించాలి. విద్యా సంస్థల యాజమాన్యాలతో భేటీలో మంత్రి లోకేష్. అది పరిస్థితి. దివ్యాంగులు అందరికీ రాత సహాయకులు. 40% వైకల్యం నిబంధన తొలగింపు. పరీక్షలకు హాజరయ్యే వారికి వీలు కల్పిస్తూ సుప్రీంకోర్టు ఆదేశం. మంచి పని చేసింది. దివ్యాంగులు, అంగవైకల్యం కలిగినటువంటి వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా సహాయకులను ఇచ్చే దిశగా సుప్రీంకోర్టు అయితే తీర్పిచ్చిందనమాట. ఆదా చేసిన సొమ్ము శ్రీవారికి కానుకగా 50 లక్షల రూపాయల విరాళం అందించిన మహిళ. భారత్ సహా పలు దేశాల్లో విపత్తులు స్పందన విభాగాల్లో సేవలు అందించిన ఓ మహిళ తన ఉద్యోగ జీవితంలో పొదుపు చేసిన సొమ్మును శ్రీవారికి కానుకగా సమర్పించారు. తిరుమల తిరుపతి దేవస్థానం విద్యా సంస్థల్లో చదువుతున్న అనాథ పేద పిల్లల సంక్షేమానికి వినియోగించాలని కోరారు. రేణిగుంటకు చెందిన C Mohana Albania, Yemen, Saudi Arabia తదితర దేశాల్లో అభివృద్ధి, విపత్తు నిర్వహణ రంగాల్లో వివిధ హోదాల్లో సేవలు అందించారు. ఆమె ఎక్కడ పనిచేస్తున్నా గోవిందుని నామస్మరణ మర్చిపోలేదు. ఇది పరిస్థితి. ఆమె ఏదైతే దాచిపెట్టుకుందో ఆ దాచిపెట్టినటువంటి నగదు 50 లక్షల రూపాయల విరాళం దేవుడికి కానుకగా ఇచ్చిందనమాట. నేడు ఢిల్లీకి లోకేష్, కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్తో భేటీ. విద్యా IT శాఖల మంత్రి నారా లోకేష్ మంగళవారం ఢిల్లీ వెళ్లనున్నారు. మధ్యాహ్నం గన్నవరం విమానాశ్రయంలో బయలుదేరి సాయంత్రం ఢిల్లీకి చేరుకుంటారు. కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్తో సమావేశమై రైల్వే బడ్జెట్లో ఏపీ కేటాయింపులపై కృతజ్ఞతలు తెలియజేయనున్నారు. ఇది పరిస్థితి. మార్చి ఆఖరు వరకు ఖరీఫ్ ధాన్యం సేకరణ. ఇప్పటికే 31.52 లక్షల టన్నుల కొనుగోలు. ధాన్యం రైతులకు నిజమైన భరోసా ఇచ్చాం, మంత్రి నాదెండ్ల మనోహర్ గారు చెప్పారండి. నిజమైనటువంటి భరోసా ఇచ్చారంట. నిజంగా ఇచ్చారా?
నిజంగా ఇస్తే ఇంకా ఎందుకు కొంతమంది ఇబ్బంది పడుతున్నారు చూడాలి. కేంద్రం చేయూత అందుకుంటే మనమే నంబర్ 1. ఈ బడ్జెట్లో రాష్ట్రానికి అన్నీ వచ్చాయి. మోదీ నాయకత్వంతో ప్రపంచవ్యాప్తంగా భారత్ బ్రాండ్. ఆదాయ పన్ను మినహాయింపుతో మధ్యతరగతికి సాధికారత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అన్నారండి. కేంద్రం చేయూత అందుకుంటే మాత్రం మనమే నెంబర్ 1గా ఎదగొచ్చు అనేది చంద్రబాబు నాయుడు గారి ఆలోచన. 4 ఏళ్లలో అమరావతి రైల్వే లైన్ 4 మార్గాల్లో కవచ ఏర్పాటు. సీఎం చంద్రబాబు చొరవతో పలు ప్రాజెక్టుల్లో వేగంగా భూసేకరణ. దక్షిణ మధ్య రైల్వే జీఎం అరుణ్ కుమార్ జైన్. రాజధాని అమరావతి మీదుగా ఎర్రుపాలెం, నంబూరు మధ్య కొత్త రైల్వే లైన్ పనులు 4 ఏళ్లలో పూర్తి చేయనున్నట్లు రైల్వే అధికారులు తెలిపారు. సూపర్ అండి. నాడు పొగబండి, నేడు కరెంటు వేగమండి. 100 ఏళ్ల రైల్వేపై ఛాయాచిత్ర ప్రదర్శన అంట. దాని గురించి ప్రత్యేక కథనం ఇక్కడ చూసుకోవచ్చు మీరు. నందిగామ చైర్పర్సన్ ఎన్నికపై వాదనలు పూర్తి, తీర్పు రిజర్వ్ చేసిన హైకోర్టు. అది పరిస్థితి. సేవా తపనే నడిపిస్తోంది. 4 అంబులెన్స్ల తాళాలు నమూనాను ముఖ్యమంత్రి చంద్రబాబు సమక్షంలో ఉన్నతాధికారులకు అందజేస్తున్న సినీ నటుడు సోను సూద్. ప్రముఖ నటుడు సోను సూద్ రాష్ట్రానికి 4 అంబులెన్స్లు అందించిన సూద్ చారిటీ. 4 అంబులెన్స్లు అందించారంటండి. లబ్ధిదారులతో మాట్లాడి లోపాలు దిద్దుకోవాలి, ముఖ్యమంత్రి చంద్రబాబు ఆదేశం. ప్రభుత్వ పథకాలు, కార్యక్రమాల అమలుపై ఎవరైనా లబ్ధిదారులు అసంతృప్తి వ్యక్తం చేస్తే వారితో నేరుగా మాట్లాడి కారణాలు విశ్లేషించుకోవాలని ముఖ్యమంత్రి చంద్రబాబు అధికారులను ఆదేశించారు. వ్యక్తులు, వ్యవస్థలో లోపాల వల్ల సమస్య ఉన్నట్లు తేలితే వెంటనే సరిదిద్ది బాధ్యులపై చర్యలు తీసుకోవాలని సూచించారు. మంచి ఆలోచన ఇది మాత్రం, అలా జరిగితే మాత్రం మంచి ఆలోచన. ఐక్యతతో ప్రజల హక్కుల కోసం పోరాడుతాం. కార్పొరేటర్ల ప్రయోజనాలే మోదీ ప్రభుత్వానికి ప్రాధాన్యం, బృందా కారట్ ఆరోపణ. ముగిసిన సిపిఎం రాష్ట్ర మహాసభలు. 10 రోజుల ముందే మహాసముద్రాల వాతావరణ సమాచారం. ఒగర వన్ సేవలతో అమెరికా, ఈయూల సరసన భారత్. సూపర్. 10 రోజుల ముందుగానే వాతావరణం ఏ విధంగా ఉంది, సముద్రంలో ఉన్నటువంటి వాతావరణం అవన్నీ తెలుసుకోవచ్చు అంటండి. రాష్ట్రానికి చేరుకున్న జగన్ విదేశీ పర్యటన అనంతరం బెంగళూరు నుంచి విజయవాడ అంతర్జాతీయ విమానాశ్రయానికి చేరుకున్న మాజీ ముఖ్యమంత్రి జగన్, వైకాపా అధినేత వైఎస్ జగన్కు పలువురు పార్టీ నాయకులు స్వాగతం పలికారు. మాజీ మంత్రులు అంబటి రాంబాబు, ఎమ్మెల్సీ లేళ్ల అప్పిరెడ్డి, పార్టీ నేతలు తలశిల రఘురాం, దేవినేని అవినాష్ వీళ్ళందరూ కూడా సోమవారం ఎయిర్పోర్ట్లో జగన్ కలిశారు. అభివృద్ధి కాంక్షించే వైకాపా కార్పొరేటర్లనే చేర్చుకున్నాం, కేంద్ర సహాయ మంత్రి పెమ్మసాని. ఓకే.
వరుసగా 60 రోజులు అసెంబ్లీకి రాకపోతే జగన్ పై అనర్హత వేటు. శాసనసభ ఉపసభాపతి రామకృష్ణరాజు. జగన్ అయినా మరో ఎమ్మెల్యే అయినా సహేతుక కారణంతో సెలవు కోసం దరఖాస్తు చేయకుండా వరుసగా 60 రోజులు అసెంబ్లీకి గైర్హాజరైతే వారు చట్ట ప్రకారం అనర్హతకు గురవుతారని శాసనసభ ఉపసభాపతి రఘురామకృష్ణరాజు పేర్కొన్నారు. రాష్ట్రంలో మొదటిసారి ఎన్నికైన ఎమ్మెల్యేలకు ఈ నెలలో నిర్వహించబోయే శిక్షణ తరగతుల కార్యక్రమానికి లోక్సభ స్పీకర్ ఓం బిర్లాను ఆహ్వానించేందుకు ఢిల్లీకి వచ్చిన ఆయన సోమవారం ఏపీ భవన్లో విలేకరులతో మాట్లాడారు. సభకు గైర్హాజరవుతున్న వైకాపా అధ్యక్షుడు జగన్ గురించి విలేకరులు అడిగిన ఓ ప్రశ్నకు ఆయన పై విధంగా స్పందించారు. జగన్ గత 5 ఏళ్లలో ముందుగా రికార్డు చేసిన ప్రెస్ మీట్లు తప్పితే నేరుగా మీడియాను కలిసిన పాపాన పోలేదు. కానీ ఇప్పుడు అసెంబ్లీ సమావేశాలు జరిగేటప్పుడు మీడియా ముందు కొంత ఎక్కువగా కనిపిస్తున్నారు. ఒక శాసనసభ్యుడిగా అసెంబ్లీకి వచ్చి తన భావాలను వ్యక్తపరిస్తే ఆయనకు గౌరవంగా ఉంటుంది. ప్రజాస్వామ్యంలో ప్రజలు ఇవ్వని గౌరవం కోసం మంకుపట్టు పడితే ఫలితం ఉండదు. ఇది పరిస్థితి. మిరప రైతుకు నష్టాల ఘాటు. క్వింటా ధర 9 నుంచి 12 వేల రూపాయల లోపే. ఎకరా సాగు చేస్తే 1,00,000 రూపాయల వరకు నష్టం. ఇది పరిస్థితి. మోదీ సర్కారు 90% విభజన హామీలు నెరవేర్చింది. యామినీ శర్మ గారు అన్నారండి. ఏపీ విభజన చట్టంలో 90% హామీలను కేంద్రంలోని మోదీ సర్కారు నెరవేర్చిందని భాజపా రాష్ట్ర అధికార ప్రతినిధి సాదినేని యామినీ శర్మ పేర్కొన్నారు. సూపర్. ఢిల్లీని దోచుకున్న బడేమియా చోటేమియా. వెనుకబాటు కేజ్రీవాల్ సిసోదియాలే కారణం. అమిత్ షా ధ్వజం. విభజన సమస్యలు సామరస్యంగా పరిష్కరించుకోండి. తెలుగు రాష్ట్రాల సిఎస్లకు కేంద్ర హోంశాఖ కార్యదర్శి సూచన. ఓకే. మా వెనుక మంత్రి ఉన్నారు, 10 నిమిషాల్లో బదిలీ చేయిస్తాం. అధికారులకు ఇసుక అక్రమార్కుల హెచ్చరిక. అబ్బా, వాళ్ళ వెనక అధికారం ఉంటే మాత్రం ఇలా చేస్తారా? అమ్మా, అలా ఆవేశపడినా పడితేనే కదా వైకాపా పోయింది, ఇలా చేస్తేనే కదా. ప్రతీకార చర్యకు ప్రతిచర్యను ఏపీ ప్రజలు చూపించారు. గత సర్కారుదారిలో ఎన్డీఏ ప్రభుత్వం వెళ్లదు. ప్రజా తీర్పును గౌరవిస్తూ రాష్ట్ర పునర్నిర్మాణానికి కృషి చేస్తోంది. లోక్సభలో తెదేపా ఎంపీ శ్రీ భరత్. వైకాపా ప్రభుత్వం అప్పుల భారాన్ని మోపిపోయిందంట. ఓకే. ఎగువ క్యాఫర్డాం కృష్ణ కృష్ణ ఇదేం కరకట్ట. పునరుద్ధరణపై కనీసం దృష్టి పెట్టని గత ప్రభుత్వం వందల వందల గ్రామాల ప్రజలకు ఇబ్బందులు. విపత్తుల నిధుల అనుసంధానానికి ఆర్థిక శాఖ సూచన. ఆ దిశగా జలవనరుల శాఖ ప్రతిపాదనల మేలు. జగన్ కోర్టుకు వచ్చి సాక్ష్యం చెప్పాలి. కోడికత్తి కేసులో నిందితుడు జనపల్లి శ్రీను డిమాండ్. అనంతబాబు మరికొందరు కలిసి మా బిడ్డను చంపేశారు. ఆర్పీఐ సమావేశంలో సుబ్రహ్మణ్యం తల్లిదండ్రుల ఆవేదన. జనపల్లి శ్రీను పాపం ఇరుక్కుపోయాడు. జగన్ వచ్చి సాక్ష్యం చెప్తాడా?
బా కుంభమేళా చూడండి ఎలా జరుగుతుందా. అబ్బా మహాకుంభమేళా. తొక్కిసలాట దురదృష్టకరమే, కానీ హైకోర్టును ఆశ్రయించండి. కుంభమేళా దుర్ఘటనపై దాఖలైన పిటిషన్పై సుప్రీంకోర్టు. అనుమతి నిరాకరణకు పోలీసులు చెప్పేవన్నీ సాకులే. ఎంఆర్పీఎస్ ఏ సభలోనూ శాంతి భద్రతకు విఘాతం కలగలేదు. మరోసారి వినతిపత్రం ఇస్తాం, మందకృష్ణ మాదిగ. మంచు కుటుంబ ఆస్తి వివాదంపై కలెక్టర్ విచారణ. హాజరైన మోహన్ బాబు, మనోజ్. ఇవండి ఈనాడులో వచ్చినటువంటి మెయిన్ పేజీ వార్తలు. ఇక సాక్షిలో వచ్చినటువంటి వార్తలు ఏంటో చూద్దాం. కూటమి కాలకేయుల సాక్షిగా ప్రజాస్వామ్యం ఖూని. మున్సిపల్ ఉప ఎన్నికల్లో అధికార మతంతో అరాచక పర్వం. బలం లేకపోయినా బరిలోకి దిగి కార్పొరేషన్లు, మున్సిపాలిటీల్లో పాగాకు కుయుక్తులు. తిరుపతి డిప్యూటీ మేయర్ ఎన్నికల్లో తాలిబన్ల తరహాలో కూటమి గూండాల విధ్వంసకాండ. ఆదివారం అర్ధరాత్రి నుంచి సోమవారం మధ్యాహ్నం వరకు స్వైర విహారం. వైఎస్ఆర్సీపీసీ కార్పొరేటర్ల బస్సును అడ్డుకున్న రౌడీ మూకలు. అబ్బా. టారిఫ్ వార్ బొమ్మ బొరుసు. చైనా, మెక్సికో, కెనడాలపై ఇప్పటికే ట్రంప్ సుంకాల మోత. మనపైన వేలాడుతున్న టారిఫ్ కత్తి. కొన్ని రంగాల్లో ఎగుమతులకు అనుకోని వరం. రూపాయి పతనమే మనకు ఇప్పుడు అతిపెద్ద దెబ్బ. కుంభమేళా విషాదంపై దద్దరిల్లిన పార్లమెంటు. బడ్జెట్లో ప్రత్యేకంగా రాష్ట్రం పేర్లు చెప్పక్కర్లేదు. ప్రతిసారి ఏమి వచ్చింది, పేరు చెప్పారా అని అంటున్నారు. ఓకే. గుడ్లు తేలేస్తున్న కోళ్లు. అంతుచిక్కని లక్షణాలతో ప్రతి పౌల్ట్రీలో నిత్యం వేలాదిగా మృత్యువాత. ఆరోగ్యంగా ఉన్న అంతలోనే కళ్ళు తేలేసి మరణం. ఇది కోళ్ళు ఎందుకు చచ్చిపోతున్నాయనేది తెలియదండి. ఇదిగోండి చూడండి, ప్రొక్లైనర్లో పశ్చిమ గోదావరి జిల్లాలో ఓ పౌల్ట్రీలో వైరస్తో చచ్చిపోయినాయి అంట.
వాళ్ళ అత్త చనిపోయింది కదా, వాళ్ళ అత్త చనిపోయిన తర్వాత.
వాలంటీర్ల కోసం సమిధనవుతా, వాలంటీర్ వ్యవస్థను కాపాడుకుందామని ఫ్లెక్సీని ప్రదర్శిస్తున్న నక్కా వాసు. ఒంటిపై పెట్రోల్ పోసుకుని ఆత్మహత్యకు ప్రయత్నిస్తున్న వాసు. కూటమి ప్రభుత్వం వారిని విధుల్లోకి తీసుకోకుండా వేధింపులు. సర్కారు తీరును నిరసిస్తూ యువకుడి ఆత్మహత్యాయత్నం. ఒంటిపై పెట్రోల్ పోసుకుని లైటర్తో నిప్పంటించుకుంటుండగా అడ్డుకున్న పోలీసులు. విజయవాడ అంబేద్కర్ స్మృతివనం వద్ద ఘటన. వెళ్ళి జగన్ అడగండి రా స్వామి, అది అసలు రెగ్యులరైజ్ చేయని పదవుల్లోకి మిమ్మల్ని ఎందుకు తీసుకున్నాడో జగన్ అడగండి. టీడీపీ వాళ్ళు ఏం చెప్తారు పిచ్చపులకలాగా.
ఇవండి సాక్షిలో వచ్చినటువంటి వార్తలు. ఇక ఆంధ్రజ్యోతిలో వచ్చినటువంటి వార్తలు ఏంటో చూద్దాం ఒకసారి. కొంచెం లేట్ అయింది ఏమనుకోకండి, ఈరోజు కొద్దిగా వేరే మీటింగ్ ఒకటి ఉంది, మీటింగ్లో పార్టిసిపేట్ వచ్చింది, అందువల్ల ఎర్లీ మార్నింగ్ చేయలేకపోయాను.
చెప్పి.
పడిపోతున్న ప్రాజెక్టు నిల్వలు. ఓకే. గవర్నరా రాష్ట్రపతి? రిటైర్మెంట్ తర్వాత రాజీవ్ కుమార్కు ఏ పదవి ఇస్తున్నారు? అందుకే సిఈసి బీజేపీకి సాగిలపడుతున్నారు. ఓకే. ఇంకా శ్రమించాలి. వైసీపీ పాలనలో 20 నుంచి 30 ఏళ్ళు వెనక్కి. నిత్యం కేంద్రంతో టచ్, బడ్జెట్తో రాష్ట్రానికి ఆక్సిజన్, సమస్యల పరిష్కారం నిధులు. మోదీ నేతృత్వంలో బలమైన బ్రాండ్ ఇండియా. జీఎస్టీని కేంద్ర ప్రభుత్వం సరళతరం చేయాలి. రైల్వే బడ్జెట్లో రాష్ట్రానికి 9,417 కోట్లంట. సామాన్యుల కోసమే సీఎం తపన. ఓకే. మన సోను సూద్ గారి చారిటీ గురించి. పురపాలికల్లో కూటమి జెండా. సూపర్. ఎందుకు ఈ వివక్ష? గౌరవ వేతనం కోసం 2 కేటగిరీలుగా కార్పొరేషన్లు. రాజ్ తరుణ్ లావణ్య కేసులో మలుపు. వందల మంది అమ్మాయిల వీడియోలు తీసి బ్లాక్మెయిల్ చేశాడు. పోలీసులకు ఫిర్యాదు చేసిన లావణ్య. హార్డ్ డిస్క్ అందజేత. హార్డ్ డిస్క్ కోసం లావణ్యపై దాడికి యత్నం. డయల్ 100కు ఫోన్. చేనేత జౌళి శాఖ అవినీతి కార్పెట్. 210 రూపాయల కార్పెట్ తెలంగాణలో 316 రూపాయల కొనుగోలు. ఇవండి 3 పేపర్లో వచ్చినటువంటి మెయిన్ పేజీ వార్తలు. వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకున్నాను కొంచెం సపోర్ట్ చేయండి. Thank you. జై హింద్.